తన మనసుని కాచుకోని వాడు ప్రాకారం లేని పురముతో సమానము అన్నాడు సొలొమోను సామెతల్లో. పాత రోజుల్లో పట్టణాలకు చుట్టూ ప్రహరీ గోడలు ఉండేవి, చాలా ఎత్తుగా ఉండేవి. ఎప్పుడైనా కోట గోడలు చూసారా మీరు? దానిపైన బురుజులు ఉండేవి. ఆ బురుజుల పైన అందరూ ఎప్పుడు కాపలా కాస్తూ ఉండేవాళ్ళు, ఎవరైనా యుద్ధం చేయడానికి వస్తారా మా మీదకని. ఒకవేళ ఆ ప్రాకారం లేకపోతే ఆ పట్టణం పరిస్థితి ఏంటి? ఎవడైనా ఎప్పుడైనా వచ్చి ఆ పట్టణస్తులను దోచుకోవచ్చు, చంపచ్చు, ఈడ్చుకెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. పౌల సొలొమోను ఏమన్నాడంటే, ఒకడి మనస్సు అది కంట్రోల్లో లేకపోతే, దాన్ని కాచుకోకపోతే ఆ ప్రాకారం లేని పురముతో అది సమానం. అపవాది ఎప్పుడు దాడి చేద్దామా అని చూస్తూ ఉంటాడు. గర్జించు సింహం వలె తిరుగాడుచుంటాడని పేతురు రాశాడు. మీరు ఆల్రెడీ గేట్లు తీసేసి ఇటు వాట్సప్, ఇటు ఫేస్బుక్, ఇటు టీవీ, అటు సీరియల్ అన్నీ పెట్టుకొని మీరు కూర్చుంటే వాడు వాడు హాయిగా లోపలికి వస్తాడు. సో మీరేం చేయాలి? మీ మనసుని కాపాడుకోవాలి, కాచుకోవాలి.